ఆంధ్రప్రదేశ్లో బీజేపీని ఏదో రకంగా తమ కూటమిలో చేర్చుకోవాలని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తీవ్రాతి తీవ్రంగా ప్రయత్నించేసి విజయం సాధించారు. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా ఓట్లు చీలకుండా ప్రయత్నిస్తున్నానని పట్టుబదలని విక్రమార్కుల్లో విజయం సాధించారు. అందుకు ఆయన అభినందించాలి. కానీ బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు వల్ల ఎవరికైనా లాభం ఉంటుందా? ఈ కూటమికి ఏమైనా లాభం ఉంటుందా? చంద్రబాబు కేసుల్లో ఇరుక్కోకుండా లేకపోతే పోల్ మేనేజ్మెంట్కి మాత్రమే ఉపకరిస్తుందా? ఇవన్నీ ఎన్నికల ఫలితాల తర్వాత అర్థమవుతుంది. ఈ లోపుగా మనం కొన్ని సూచనలు మాత్రం గమనించాల్సి ఉంటుంది. ముఖ్యంగా దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన ఓవైసీ, ఎంఐఎం నాయకుడు ఓవైసీ మాత్రము ఆంధ్రప్రదేశ్లో ముస్లింలు బీజేపీ, టీడీపీ, జనసేన కూటమికి ఓటు వేయబోరని చాలా స్పష్టంగా ప్రకటించారు. ఇది నిజానికి ఆ కూటమికి పెనుదెబ్బే. చాలా ఆంధ్రప్రదేశ్లో దాదాపు 60 నియోజకవర్గంలో ముస్లింలు ప్రభావశీలమైన పాత్ర కలిగి ఉన్నవారు, విజేతలను నిర్ణయించడంలో చాలా కీలక పాత్ర వహించారు. అలా అత్యధికంగా ముస్లింలు ఉన్న నియోజకవర్గాలు రాయలసీమ ప్రాంతంలో ఉన్నాయి. వారు ఆయా నియోజకవర్గాల్లో కాపు కులస్తుల కంటే చాలా ఎక్కువగా ఉంటారు, బలిజ కులస్తుల కంటే ఎక్కువ ఉంటారు, కొన్ని చోట్ల రెడ్డి కులస్తుల కంటే కూడా ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలతో కలిసి వైసీపీకి ఓటు వేయటం వల్ల ఈ 60 నియోజకవర్గంలోనూ వైసీపీ గెలుపొందే అవకాశాలు బాగా ఉన్నట్లు పరిశీలకులు భావిస్తున్నారు. ముస్లింలు అత్యధికంగా ఓటర్లు ఉన్న నియోజకవర్గాలు ఏమేమిటంటే మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కడపలో 90,000 మంది ముస్లిం ఓటర్లు ఉన్నారు. కర్నూలులో 85,000 మంది ఉన్నారు. రాజాంపేటలో 70,000 మంది ఉన్నారు. నంద్యాలలో 70,000, గుంటూరు తూర్పులో 30,000, కదిరిలో 60,000, నెల్లూరులో 60,000, శ్రీశైలంలో 47,000, హిందూపూర్లో 55,000, ప్రొద్దుటూరులో 55,000, పీలేరులో 50,000, అనంతపురం అర్బన్లో 55,000, ఆదోనిలో 50,000, ఆళ్లగడ్డలో 50,000, నందికొట్కూరులో 40,000, మదనపల్లిలో 50,000, గుంతకల్ 45,000, పుంగనూరులో 45,000, విజయవాడ పశ్చిమంలో 56,000, తాడికొండలో 35,000, చిలకలూరుపేటలో 40,000, పాణ్యంలో 50,000, పలమనేరులో 45,000, బనగానిపల్లిలో 40,000, నరసరావుపేటలో 35,000, తిరుపతిలో 40,000, నెల్లూరు రూరల్లో 45,000, గుంటూరు వెస్ట్లో 40,000, రాజాంపేటలో 35,000, గురజాలలో 35,000, కోడుమూరులో 32,000, పొన్నూరులో 35,000, సత్తెనపల్లిలో 35,000, ఆత్మకూరులో 30,000, ఎమ్మిగనూరులో 32,000, కమలాపురంలో 70,000. చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు ఇక్కడ.
గిద్దలూరులో 30,000, పెనమలూరులో 40,000, పెదకూరపాడులో 30,000, పులివెందులలో 30,000, తంబళ్లపల్లిలో 30,000, దోన్లో 30,000, మైదుకూరులో 30,000, విజయవాడ సెంట్రల్లో 30,000, నందిగామలో 22,000, కొవ్వూరులో 32,000, రాజమండ్రి పక్కన కొవ్వూరు, మంగళగిరిలో 32,000, జమ్మలమడుగులో 30,000, ఒంగోలులో 22,000, మచిలీపట్నంలో 40,000, ఏలూరులో 22,000, పర్చూరులో 22,000, పెనుగొండలో 21,000, రాయదుర్గంలో 21,500, చంద్రగిరిలో 25,000, ధర్మవరంలో 22,000, ఉదయగిరిలో 22,000, రాయచోటిలో 1,00,000 ఓట్లు ఉన్నాయి. గన్నవరంలో 35,000, విశాఖపట్నంలో 35,000 ఓట్లు ఉన్నారు. వీరు ఎన్నికల ఫలితాలను గణనీయంగా ప్రభావితం చేయగలరు. వీరిలో అంటే రాజశేఖర రెడ్డి 4% రిజర్వేషన్, ముస్లింలకు 4% రిజర్వేషన్ ఉండటం వల్ల వారు రాజశేఖర రెడ్డి ఉండగా రాజశేఖర రెడ్డికి ఎక్కువ సంఖ్యలో ఓటు వేశారు కాంగ్రెస్ పార్టీకి. ఇప్పుడు ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ముస్లింలకు వచ్చే ప్రయోజనాలన్నీ కల్పించడమే కాకుండా అదనపు ప్రయోజనాలు కూడా కొన్ని కొన్ని కల్పించారు ఇతర మతాలను పాటించే వారికి లాగానే. ఆ విధంగా ముస్లింలో వైసీపీ పట్ల చాలా సానుకూలత ఉంది. దాదాపు 80% మంది ముస్లింలు వైసీపీకే ఓటు వేస్తారన్న ఒక అంచనా ఉంది. ఇప్పుడు బీజేపీ కూటమిలో చేరటం వల్ల, టీడీపీ జనసేన కూటమిలో చేరటం వల్ల ఈ ఓట్ల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉన్నది. దానివల్ల వైసీపీ పార్టీకి మంచి ప్రయోజనం ఏర్పడుతుందని పరిశీలకులు భావిస్తున్నారు.